Praise the lord. దేవుడు పరిశుద్ధ నామానికి వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో పునరుత్థాన శుభములు తెలియజేస్తున్నాం. మన దేవుడు రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు. ఆయన రాకడలో రానైన దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ లోకంలో ఎంతకాలం జీవిస్తున్నామో, ఎంతకాలం బ్రతుకుతున్నామో, ఎంత కాలము ఉనికి కలిగి ఉన్నామనేది కాదు, కానీ ఎంత దేవుని స్తుతిస్తున్నాము, ఎంత దేవుని ఆరాధిస్తున్నాము, ఎంత దేవుని మహిమపరుస్తున్నామని దేవుడు చూస్తాడు. ఆయన రాజ్యవాసులు దేవుని స్తుతించే వారిగా, దేవుని ఆరాధించే వారిగా ఉంటారట. హల్లెలూయా. ఆయన రాజ్యంలో దూతలు, కోట్లాది దూతలు, పదివేల దూతలు నిరంతరం స్తోత్రార్పణలు చెల్లిస్తూ యెహోవా నామానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటారు. యెహోవా రాజ్యము చేయుచున్నాడు కాబట్టి మనం ఏం చేయాలి? ఆయనను స్తుతించాలి, ఆయనను ఆరాధించాలి. మొదటిగా ఇశ్రాయేలు ప్రజలను దేవుడు కట్టేవాడిగా, నాటేవాడిగా, ఒక తండ్రిగా, ఒక బోధకుడుగా, ఒక యాజకుడుగా, ఒక ప్రవక్తగా, ఒక నడిపించే నాయకుడుగా, మొదట ఇశ్రాయేలు ప్రజలకు ఒక రారాజుగా దేవుడు ఉన్న కాలంలో వారికి ఏ లోటు లేకుండా, ఏ చింత లేకుండా, ఏ కొదువ లేకుండా, ఏ బలహీనత లేకుండా ఇశ్రాయేలు ప్రజలు దేవునితో నడుస్తూ, దేవునితో జీవిస్తూ, దేవునితో కొనిపోయే వారిగా దేవుడు వారిని ఆశీర్వదించును. దేవునితో ఎంతకాలం అయితే వారు నడిచారో అంతకాలము వారు దీవించబడ్డారు, ఆశీర్వదించబడ్డారు, అభివృద్ధి చెందారు, విస్తరించబడ్డారు. ఎప్పుడైతే మరి రాజులకు రాజైన దేవుని తృణీకరించారో, అపహరించారో, నీవు మాకు రాజుగా వద్దు, మాకు వేరొక రాజు కావాలని ఎప్పుడైతే కోరుకున్నారో అప్పుడు శ్రమలు, వ్యాధులు, రోగాలు, కలతలు, కన్నీరు, ఆటంకము, అంధకారము అలుముకుంది. ఇశ్రాయేలు ప్రజలు నీవు మాకు వద్దు ప్రభు అని డైరెక్ట్ గా చెప్పేసరికి యేసు ప్రభు మరి దేవుడినైనా నన్ను మీరు వద్దంటారని కోపగించుకోలేదు, కానీ సరే మీ ఇష్టమే కానీ అని మీకు ఒక రాజును సిద్ధపరిచి రాజు యొక్క గుణలక్షణాలు ఎలా ఉంటాయో ఇశ్రాయేలు ప్రజలు కూడా తెలుసుకోవాలి. తండ్రి యొక్క ప్రేమ, మరి తండ్రి ఆ గుడ్లు పెట్టి పొదిగి కొంచెం పెద్దగా నడిచేంత వరకు అదేం చేస్తుంది? ఆ పిల్లలతోటే ఉంటది. గద్ద వచ్చినప్పుడు మరి ఏం చేస్తుంది? అది తన పిల్లల్ని కాపాడుకుంటది. తన పిల్లల్ని తన రెక్కల కింద ఒక్క సెకండ్లోనే ఆ పిల్లలన్నిటిని తీసుకొచ్చి తన రెక్కల కింద భద్రపరిచి తన పిల్లలు తన సొంతంగా నడవాలి, తన సొంతంగా ఆలోచించాలి, తన సొంతంగా తల్లిలా తను కూడా అన్ని చేయాలని ఏం చేస్తుంది? ఆ చిన్న పిల్లల్ని ఆ కోడి ఏం చేస్తుంది? తృణీకరిస్తుంటది. హల్లెలూయా.
హల్లెలూయా.
అదేవిధంగా యేసు ప్రభు మరి ఇశ్రాయేలు ప్రజలను పుట్టించి వారిని స్థాపించి వారిని పెద్దగా చేసి వారిని పాలిస్తూనే నువ్వు వద్దు ప్రభువా, మాకు వేరొక రాజు కావాలన్నప్పుడు కూడా ఆ రాజు ఏం చేసిండు? సరే అని వేరొక రాజులో స్థిరపరిచిండు. ఒక కోడి తన పిల్లలు మరి ఏ విధంగా ప్రయోజకులై తను ఇతరులపై ఆధారపడకుండా తన సొంతగా ఎదగాలి, ఫలించాలి, అభివృద్ధి చెందాలని మరి తన కాళ్ళ మీద తను నిలబడాలని ఆ చిన్న కోడే తన పిల్లలకు నేర్పిస్తుంటది. తన పిల్లల దగ్గరికి వస్తే కొరకడము, కొట్టడము, తన్నడము చేస్తూ ఉంటుంది. ఎందుకు? తల్లికి ప్రేమ లేదా? తల్లికి ప్రేమ ఉంది కాబట్టే తన పిల్లలు తను లేని సమయంలో తనలాగా ఉండాలి, తనలాగా బ్రతకాలి, ఇతరులపై ఆధారపడకూడదని ఏం చేస్తుంది? ఆ పిల్లలకి బోధిస్తుంది. అదే విధంగా యేసు ప్రభు కూడా మరి ఇశ్రాయేలు ప్రజలకు బోధిస్తున్నాడు, నడిపిస్తున్నాడు. వారిని మరి కొంతమంది ఇశ్రాయేలు ప్రజలు దేవుని స్తుతిస్తున్నారు, దేవుని ఆత్మను పొందుకొని అన్ని జయించగలుగుతున్నారు. కొంతమంది ఇశ్రాయేలు ప్రజలు దేవుని తృణీకరించి వ్యాధులకు, రోగాలకు గురి అయ్యి ఏం చేస్తున్నారు? అయ్యో దేవా అని ప్రార్థన చేస్తున్నారు. మరి దేవుడు ఇద్దరిని ప్రేమించాడు. దేవుడు ఆయన పరిశుద్ధ స్థలంలో పరిశుద్ధంగా ఉండమంటే వీళ్ళు ఏం చేస్తున్నారు? బొమ్మలను మొక్కుతున్నారు. మరి రాయిని రప్పను సేవించి కొంతమంది ఇశ్రాయేలు ప్రజలు ఏం చేస్తున్నారు? ఆయనకు విరోధంగా ఆయనకు విరోధంగా తలస్తూ ఆలోచిస్తూ ఏమి తిందుమా, ఏమి తాగుదుమా అని ఆలోచిస్తూ తన పరిశుద్ధతను కోల్పోయిన వారు, తన పరిశుద్ధతను తృణీకరించిన వారు ఎంతో మంది ఉంటున్నారు. మరి ఆయన రాజ్య నివాసులు ఎలా ఉండాలంటే ఆత్మతో సత్యముతో ఆరాధించేవారు, ఆత్మతో ప్రార్థించేవారు. ఆయన రాజ్యంలో కట్టుకుంటాడు, నాటుకుంటాడు. ఇశ్రాయేలు ప్రజలు ఎంతో ధన్యులు. వారు వాగ్దానం పొందారు, వాగ్దాన నిబంధన పొందారు, వాగ్దాన ఫలాలు అనుభవించారు. దేవుడు ఆ వాగ్దానము నెరవేరేంత వరకు వారిని విడవలేదు, ఎడబాయలేదు. ఆ వాగ్దానం మరి కొనసాగేంత వరకు ఇచ్చిన నిబంధన, వారికి ఇచ్చిన వాగ్దానము, వారికి ఇచ్చిన ప్రణాళికలు స్థిరపడే అంత వరకు కూడా ఉన్నవాడుగా, అన్నవాడుగా, అనువాడైన దేవుడుగా వారితో నడిచారు, వారితో జీవించారు. వారికి బోధించుటకే మరి పదకొండు రోజుల ప్రయాణము నలభై సంవత్సరాల వరకు నడిచారు. ఎందుకు? వారు తగ్గింపు రావాలి, వారికి యథార్థత రావాలి, వారు దేవుని స్తుతించే వారిగా, దేవుని ఆరాధించే వారిగా. మరి పదకొండు రోజుల ప్రయాణం ఎన్ని రోజులు? నలభై రోజుల వరకు చేసింది. ఎందుకంటే ఆ నలభై సంవత్సరాల వరకు వారు సరిచేయబడాలి, వారు దేవుని అట్టుకొని మరి ఆనుకొని జీవించాలనే దేవుడు వారిపై పగ తీర్చుకోవడానికి కాదు, కానీ వారిని దేవుని మార్గంలో నడిపించడానికి, దేవుని స్తుతించేవారిగా చేయుటకు, దేవుని ఆరాధించేవారిగా, దేవుని నిబంధన ప్రజలు ఏ విధంగా ఉండాలో ఆ లక్షణాల వరకే రావడానికే నలభై సంవత్సరాల ప్రయాణము చేయడానికి వరకే అవకాశం ఇచ్చాడు. హల్లెలూయా.